ముస్లింలు దర్గాల వద్ద మొక్కుబడులు చేసుకోవచ్చా? పూర్తి వివరణ. ఒకటి. మొక్కుబడి నజ్ర్ అంటే ఏమిటి? ఇస్లాములో మొక్కుబడి నజర్ అంటే అల్లాహ్ కోసం ఏదైనా పనిని చేయాలని మనిషి తన మీద బాధ్యతగా పెట్టుకోవడం. ఉదా, నా పని పూర్తయితే నేను అల్లాహ్ కోసం రెండు రకాత్ నమాజ్ చదువుతాను. లేదా నా రోగం నయమైతే నేను అల్లాహ్ కోసం ఒక మేక బలి ఇస్తాను. ఈ మొక్కుబడి అల్లాహ్ కోసమే చేయాలి. ఎందుకంటే ఆరాధన, బలి, మొక్కుబడి అన్నీ అల్లాహ్కి మాత్రమే అర్పించాలి. Quran వారు తమ మొక్కుబడులను నెరవేర్చుతారు మరియు భయపడతారు. సూరహ్ అలిన్సాన్ డెబ్బై ఆరువ సూర ఏడువ ఆయత్. రెండు. దర్గాల వద్ద మొక్కుబడి చేయడం అంటే ఏమిటి? కొంతమంది ముస్లింలు దర్గాల వద్ద, ఉదాహరణకు పీరులు, వలీలు లేదా బాబా సమాధి దగ్గర ఇలా అంటారు: ఓ పీర్ సాబ్, నా కోరిక నెరవేరితే మీ వద్ద బలి ఇస్తాను, లేదా మీ సమాధి వద్ద దీపం వెలిగిస్తాను. ఇలాంటి మొక్కుబడి అల్లాహ్కు కాకుండా మరెవరికో చేసినట్లవుతుంది. ఇది షిర్క్, పాలు పంచడం లోకి వస్తుంది. ఇది ఇస్లాంలో అత్యంత పెద్ద పాపం. మూడు. Quran మరియు హదీత్ దృష్టి. Quran నిజానికి నమాజ్ కూడా నా అల్లాహ్ కోసమే, బలి కూడా ఆయన కోసమే. సూర అలనాం ఆరువ సూర ఒకటి ఆరు రెండువ ఆయత్. ఈ ఆయత్ ప్రకారం నమాజ్, బలి, మొక్కుబడి అన్నీ అల్లాహ్ కోసం మాత్రమే ఉండాలి. హదీత్ ప్రవక్త చెప్పారు, ఎవడు అల్లాహ్ కాక మరెవరికో బలి ఇస్తాడో అతడు షిర్క్ చేశాడు. సహీహ్ ముస్లిం హదీత్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది. నాలుగు. దర్గాలు వద్ద మొక్కుబడి చేయడం ఎందుకు తప్పు? ఒకటి. ఆరాధనలో ఇతరులను కలపడం షర్క్. రెండు. మృతులకు దైవశక్తులు ఉన్నాయని నమ్మడం, ఇది అల్లాహ్ స్వరూపానికి అవమానం. మూడు. ఇస్లాం ఇచ్చిన తౌహీద్, ఏకదైవ సిద్ధాంతం కు వ్యతిరేకం. ఐదు. నిజమైన మార్గం ఏమిటి? మొక్కుబడి చేయాలంటే అల్లాహ్ కోసం మాత్రమే చేయాలి. ఉదా, ఓ అల్లాహ్, నా పని పూర్తయితే నేను నీకోసం ఉపవాసం ఉంటాను. దర్గాల వద్దకు వెళ్లి దువా చేయడం కంటే మస్జిద్లో లేదా ఇంట్లోనే అల్లాహ్కు సజ్దా చేసి దువా చేయడం ఉత్తమం. దర్గాల వద్ద వారిని మొక్కడం, వారి పేరుతో బలి ఇవ్వడం, మొక్కుబడులు పెట్టడం తప్పు. ఆరు. ముగింపు. దర్గాల వద్ద మొక్కుబడు.